నమస్తే, నేను Kavitha. Welcome to iDream News. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ముందు నుంచి ఒక పసికూన లేకుంటే చిన్న టీమ్ గా ఉన్నటువంటి Afghanistan for the first time T twenty World Cup match లో సెమీఫైనల్ కి చేరుకుంది. ఒకవేళ వాళ్ళు అదే పోరాట పటిమని ప్రదర్శిస్తే ఫైనల్ కూడా చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎందుకని ఆస్ట్రేలియా ఓటమిని, ఆఫ్ఘనిస్తాన్ గెలుపుని ఇండియన్స్ అంతగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎట్ the same time రెండు సెమీఫైనల్ మ్యాచ్ల్లో ఎవరికి ఎక్కువగా విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి? మనతో పాటుగా ఉన్నారు sports analyst, cricket commentator Sudheer గారు. సుధీర్ గారు నమస్కారం అండి.
నమస్తే కవిత గారు, ఎలా ఉన్నారు?
I'm good అండి. మీరు ఎంజాయ్ చేస్తున్నారా క్రికెట్ ని?
క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నా. క్రికెట్ తో పాటు ఇప్పుడు యూరో కప్ ఫుట్బాల్ కమెంటరీ కూడా చెప్తున్నాను. అది ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను ఎక్కువగా, ఎందుకంటే Euro championship every four years లో జరుగుతుంది. అండ్ చాలా మంచి అవకాశం మరొకసారి వచ్చింది. అండ్ సోనీలో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మ్యాచెస్ ను కూడా. It's been fantastic tournament so far. చాలా మంచి మంచి మ్యాచెస్ చూస్తున్నాం. అండ్ దాంతో పాటు cricket of course you know కొన్ని క్లాష్ అవ్వడంతో అన్ని మ్యాచెస్ లైవ్ గా లైవ్ గా చూడకపోయినా కానీ బట్ అగైన్ హైలైట్స్ చూసి చదువుతున్నాను రిపోర్ట్స్. యా, ఆల్వేస్ అండి, నో డౌట్ స్పోర్ట్స్ అంటే anything you know I I love I love sports.
exactly.
That's that's it.
ఆ సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ అనేది దక్షిణాఫ్రికాతో తలపడబోతోంది. ఫస్ట్ సెమీఫైనల్ మ్యాచ్ ఎక్కువగా ఎవరికి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారు?
ఒకటి కవితాజీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే it's big achievement for them actually వాళ్ళ చరిత్రలోనే. అండ్ సౌత్ ఆఫ్రికా కూడా చాలా రోజుల తర్వాత టెన్ ఇయర్స్ అయింది వాళ్ళు సెమీఫైనల్ ఆడకు కూడా.
ఉమ్,
వాళ్ళు టీ ట్వంటీ వాళ్ళకి ఏది బిగ్ టైటిల్ లేదు అసలు యాక్చువల్ గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మళ్ళీ రీఎంట్రీ చేసిన తర్వాత నైన్టీస్ లో ఇప్పటి వరకు ఆ క్రంచ్ సిచ్యువేషన్ లో వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. అంటే ఆ ప్రెషర్ కుకర్ సిచ్యువేషన్ లో సౌత్ ఆఫ్రికా ఎప్పుడు కూడా వాళ్ళు you know దాన్ని అధిగమించలేకపోయారు అసలు యాక్చువల్ గా.
ఉమ్,
బట్ ఈ సంవత్సరం నేను అనుకుంటాను వాళ్ళకు కూడా ఒక మంచి ఛాన్స్ ఉంది అసలు యాక్చువల్ గా. It's big opportunity for them also. South Africa of course in comparison లో bigger nation, bigger cricketing nation, చాలా రోజులు ఆడుతున్నారు. But Afghanistan the way they have played in this tournament full marks ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మామూలు టీమ్స్ ఓడించలేదు.
ఉమ్,
మీరు చూడండి, న్యూజిలాండ్ అగైనెస్ట్ సెవెంటీ ఫైవ్ కి న్యూజిలాండ్ ఆల్అౌట్ చేశారు లీగ్ ఫేజ్ లో.
అవును.
తర్వాత ఆ, ఇప్పుడు సూపర్ ఎయిట్ లో ఆస్ట్రేలియాను ఓడించారు వాళ్ళు. ఒక వెస్ట్ ఇండీస్ ఇండియాతో ఓడిపోయినారు తప్పితే if you look at their victories actually it's been a fantastic journey for them actually, no doubt about it.
ఉమ్,
చిన్న చిన్న నేషన్స్ ను కూడా చాలా ఫిఫ్టీకి సెవెంటీ కూడా ఆల్అౌట్ చేసినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో కలిసి కట్టుగా ఆడుతున్నారు.
ఉమ్,
ఆ కలిసి కట్టుగా ఆడడానికి కవిత మనందరికీ తెలుసు, దానికి కారణాలు చాలా ఉన్నాయి. Because struggle అవుతున్నటువంటి నేషన్ కనుక. ఇప్పుడు నేను నిన్న కూడా అట్లాగే ఒక దాంట్లో చెప్తాను.
అవును.
నేను ఏమన్నానంటే చూడండి, ఇప్పుడు ఫుట్బాల్ లో కూడా క్రొయేషియా క్రొయేషియా సెపరేషన్ తర్వాత ఎంత స్ట్రగుల్ అయ్యారు.
ఉమ్,
బట్ టూ థౌజండ్ ఎయిటీన్ ఫీఫాలో వాళ్ళు వరల్డ్ కప్ ఫైనల్ కి వచ్చిన తర్వాత ఎంత సెలబ్రేషన్ చేసుకున్నారంటే ఫుట్బాల్ ఫ్యాన్స్ కానీ అందరు కూడా. Because ఎప్పుడు కూడా ఒక కొత్త టీం ఉండాలి అండ్ స్ట్రగుల్ అవుతున్నటువంటి నేషన్స్ కు బిట్ ఆఫ్ రిలీఫ్ కావాలి అంటే అన్నిటికంటే the best relief ఇచ్చేది ఏ కంట్రీకైనా ఏది అంటే స్పోర్ట్స్ అండి, డౌట్ లేదు అసలు.
అవును. స్పోర్ట్స్. ఎగ్జాక్ట్లీ.
స్పోర్ట్స్ తోటి ఆ కంఫర్ట్స్ లెవెల్స్ ఉంటాయి. అండ్ ఈవెన్ మనం చూసాం కదా, రషీద్ ఖాన్ the present captain మన ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని కూడా కలిసి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. తర్వాత ఆ అది కూడా ఇంటర్వ్యూ చాలా పాపులర్ అయిపోయింది. సో అవన్నీ కూడా వాళ్ళకు దోహదపడ్డాయి. ముఖ్యంగా వాళ్ళకు ఇండియాలో ఐపీఎల్ ఆడినటువంటి అవకాశాలు రావడంతో వాళ్ళ యొక్క స్కిల్స్ ను వాళ్ళు షార్పెన్ చేసుకోగలిగారు. That is the big plus point.
Exactly.
ఎందుకంటే మీరు రషీద్ ఖాన్ చూడండి, when he was playing for Hyderabad or లేకుంటే అతడు ఇప్పుడు గుజరాత్ ఆడుతున్నప్పుడు కూడా ట్రంప్ కార్డ్ అండి, దేంట్లోనైనా ట్రంప్ కార్డ్. అండ్ ఈ పర్టికులర్ టోర్నమెంట్ లో మేబీ లాస్ట్ మ్యాచ్ లో కొంచెం సెకండ్ రన్ దగ్గర కొంచెం అగ్రెషన్ కనబ కనబరిచాడు తప్పితే, but I think he's a nice guy, leading well, actually leading by example. Last match లో ఫోర్ వికెట్స్ కూడా తీసుకున్నాడు, బ్రిలియంట్లీ బౌల్ చేశాడు అతను బంగ్లాదేశ్ ఓడించినప్పుడు. So he's led by example. And దాంతో పాటు వాళ్ళకు గుర్బాజ్ లాంటి ప్లేయర్స్ కూడా. సి కోల్కతాకు ఆడుతున్నప్పుడు అతనికి ఎక్కువగా ఛాన్సెస్ రాలేదు, బట్ అయినా కానీ వచ్చినప్పుడు ఆ సాల్ట్ లేని లోటును కరెక్ట్ గా ఫిల్ చేయగలిగాడు. సో వాళ్ళకు నవీన్ ఉల్ హక్, తర్వాత ఫరూకి, మీకు ఎంతమంది నూర్ నూర్ అహ్మద్ బ్రిలియంట్ బౌలింగ్ ఉంది, బ్యాటింగ్ ఉంది. సో I think Afghanistan తోటి నేను అనుకుంటాను సౌత్ ఆఫ్రికాకి అంత ఈజీ కాకపోవచ్చు. But again when you look at the conditions here, కొంచెం ట్రినిడాడ్ లో మనం ఏం చూసామంటే అంత పెద్ద స్కోరింగ్ మ్యాచెస్ చూడలేదు. ఇక్కడ seventy five, forty, fifty eight, తర్వాత ఒక వెస్టిండీస్ న్యూజిలాండ్ జట్ల మధ్యనే మ్యాచ్ కొంచెం వన్ ఫార్టీ వరకు వెళ్ళింది, కానీ it's not been a big scoring ground అండి. సో ఏదైనా బిట్ ఆఫ్ హెల్ప్ స్పిన్నర్స్ లభిస్తే మాత్రం it's going to be a very good match tomorrow, early match, no doubt అండి కవిత.
సో ఇప్పుడు మనకి ఆస్ట్రేలియాని ఆఫ్ఘనిస్తాన్ ఓడించింది అనుకున్నప్పుడు ఆ పాకిస్తాన్ ని బంగ్లాదేశ్ ని మనం ఎలా ఓడించామో అంత సంబరపడ్డాం ఎందుకు ఆఫ్ఘనిస్తాన్ వస్తోంది అనుకున్నప్పుడు అంత ఎంకరేజ్మెంట్ ఫ్రమ్ india సైడ్ కూడా ఉంది. వాళ్ళకి అసలు వసతులు లేవు, మెరుగైన సౌకర్యాలు లేవు ఆడుకోవడానికి, అసలు అక్కడ పరిస్థితులు కూడా ప్రాపర్ గా లేవు ఆఫ్ఘనిస్తాన్ లో అనుకున్నప్పుడు మనం చేసినటువంటి ఎంకరేజ్మెంట్ ఇవన్నీ కూడా ఒక ఆనందం ఎందుకు కలుగుతోంది అంతగా?
అబ్సల్యూట్లీ కవిత. అంటే ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఇప్పుడు Croatia two thousand eighteen FIFA World Cup లో వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఓడిపోయినారు ఫ్రాన్స్ చేతిలో, that's a different story.
ఉమ్,
England ఓడించారు అండ్ మామూలు పర్ఫార్మెన్స్ కాదు. ఫీఫా వరల్డ్ కప్ లో ఫైనల్ లోకి రావడం అనేది దట్టు ఇప్పటి వరల్డ్ కప్స్, ఎందుకంటే అప్పుడంటే గతంలో అంటే తక్కువ టీమ్స్ ఆడేవి, బట్ ఇప్పుడు you know మనందరికీ తెలుసు థర్టీ టూ టీమ్స్ ఆడతాయి.
ఉమ్,
సో థర్టీ టూ టీమ్స్ లో అంత కాంపిటేటివ్ దాంట్లో కూడా వాళ్ళు వరల్డ్ కప్ ఫైనల్ కు రాగలిగారు అంటే బ్రిలియంట్. అంటే ఆ నేషన్ కు ఏదైనా చేయాలన్నప్పుడు ఆ త్యాగం అంటారు కదా అసలు, because ఏదో చేయాలి, ఏదో జరగాలి అంటే ఏదైనా ఒక స్పోర్ట్స్ ద్వారానే సాధ్యమవుతుందండి.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
స్పోర్ట్స్ మీకు స్పోర్ట్స్ ఏం చేస్తుంది అంటే ఒక హెల్దీ అట్మాస్ఫియర్ ను క్రియేట్ చేయగలుగుతుంది ఎక్కడైనా. సో ఆ రిలేషన్స్ కూడా డెవలప్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ ఫ్యూచర్ కూడా పాకిస్తాన్ india మళ్ళీ కలవాలి అంటే ఓన్లీ క్రికెట్ can mix, ఇంకా మిగతాది ఏది మిక్స్ చేయలేము, కలపలేదు అసలు యాక్చువల్గా.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు India Pakistan only outside అంటే ఐసీసీ టోర్నమెంట్స్ లోనే ఆడుతున్నారు, అంతే మినాయించి వాళ్ళు బయలేటరల్ సిరీస్ జరగటం లేదు అసలు యాక్చువల్గా.
అవును.
బట్ ఏదైనా చేయాలంటే స్పోర్ట్స్ కి. సో మీరు అన్నట్టుగా ఆఫ్ఘనిస్తాన్ కు ఇది ఒక బిగ్ రిలీఫ్ మొత్తం టోటల్ కంట్రీకి కూడా. ఎందుకంటే సెమీఫైనల్ అనేది ఆ మామూలు అది కాదు అసలు యాక్చువల్గా, because neutral venues లో జరిగాయి. మనం చూసాం అమెరికాలో, అమెరికాలో అంటే అఫ్ కోర్స్ you know వాళ్ళు ఆడలేదు ఎక్కువ match Afghanistan, but South Africa ఆడారు. సౌత్ ఆఫ్రికా న్యూయార్క్ లో ఆడినప్పుడు ఫస్ట్ మ్యాచ్ లోనే వాళ్ళకు శ్రీలంక తోటి ఒక బిగ్ విజయం సాధించింది. సెవెంటీ సెవెన్ కి ఆల్అౌట్ చేశారు వాళ్ళు, రన్స్ ను కొంచెం కష్టపడ్డ స్కోర్ చేయగలిగారు. ఆ తర్వాత వాళ్ళ జర్నీ కూడా అద్భుతంగా కొనసాగుతూ వచ్చింది. అండ్ ముఖ్యంగా పిచ్చెస్ చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నాయి బౌలర్స్ కు. ఒక బిగ్ ప్లస్ పాయింట్ ఏంటంటే because ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఐపీఎల్ పర్ఫార్మెన్సెస్ మర్చిపోవాలి. ఐపీఎల్ లో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసాం కవిత, నోకియా థర్టీ రన్స్ ఇచ్చాడు ఒక్కొక్క ఓవర్ లో, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇచ్చాడు.
అవును.
బట్ ఇక్కడ look at the Nortje's performance is been brilliant అండి. అతన్ని ఆడడం ఎంత కష్టం అవుతుంది, రబడాన్ ఆడడం ఎంత కష్టం అవుతుంది. సో వాళ్ళ స్పిన్నర్స్ కూడా you know చాలా హెల్ప్ఫుల్ గా కండిషన్స్ పొందు పొందున్నారు. Shamsi bowled well, Maharaj is taking wickets, Klaasen చక్కగా బ్యాటింగ్ చేస్తున్నాడు, Akram is leading well, de Kock మెల్లమెల్లగా ఫామ్ లోకి వచ్చాడు. So I think you know it's been a fantastic tournament for bowlers. Batters కంటే ఎక్కువగా బౌలర్స్ డామినెన్స్ కనబడుతుంది. I think only twice మాత్రమే నేను అనుకుంటాను టూ హండ్రెడ్ స్కోర్ చేయడం చూసాం. India of course the highest score ఇప్పటి వరకు చేయగలిగారు ఈ టోర్నమెంట్ లో, అండ్ ఒకసారి West Indies. But otherwise bowlers dominant tournament లో నేను అనుకుంటాను బ్యాటర్స్ స్ట్రగుల్ అయ్యారు. అండ్ నేను అనుకున్నాను ఫస్ట్ సెమీఫైనల్ లో కూడా అదే మనం చూడబోతున్నాం, no doubt no doubt about it.
Then what about second semifinal match అనేది India versus England match?
Well, that's going to be really tough అండి. అంటే టూ మ్యాచెస్ కూడా టఫ్ ఉంటాయి, ఎందుకంటే ఇంగ్లాండ్ ఒక్కసారి ఏమవుతుందో defending champions Kavitha, and that that వాళ్ళకు మెల్లమెల్లగా మొమెంటమ్ లో రిధమ్ లోకి వచ్చారు. కొంచెం స్టార్టింగ్ లో బిట్ ఆఫ్ స్ట్రగుల్ అయినారు. అంటే అన్ఫార్చునేట్లీ వాళ్ళు గ్రూప్ లో లీడ్ చేయకున్నా కానీ అప్పుడు ఏమైందంటే స్కాట్లాండ్ తోటి మ్యాచ్ డ్రా కావడం తోటి they were in trouble real గా చెప్పాలంటే. అంటే వాళ్ళు మిగతా విక్టరీస్ కొరకు ఎదురు చూడాల్సి వచ్చింది. ఆస్ట్రేలియా ఓడిపోయినారు గ్రూప్ లో. ఆ తర్వాత there was tremendous pressure on them. But మనం చూసాం వాళ్ళు the way they defeated New York కానివ్వండి, మిగతా టీమ్స్ లో ఆ రన్ రేట్ మెయింటైన్ చేసుకున్నారు, చివరికి వాళ్ళు వచ్చారు. అండ్ బ్రిలియంట్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నారు వాళ్ళు, అందులో డౌటే లేదు. సో ఈ సెమీఫైనల్ అనేది నేను అనుకుంటాను చాలా టఫ్ గా కొనసాగుతుంది. బట్ సో మెల్లమెల్లగా రిధంలోకి వస్తున్నారు. అండ్ కుల్దీప్ వచ్చిన తర్వాత బౌలింగ్ స్ట్రెంత్ కూడా పెరిగింది. సో ఇక్కడ స్పిన్నర్ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నట్లయితే ఇంగ్లాండ్ కు ప్రాబ్లమ్స్ తప్ప, because England లో మీకు బెస్ట్ వీళ్ళు మినాయించి బట్లర్ మినాయించి మిగతా వాళ్ళు ఎవరు కూడా స్పిన్ ఎక్కువగా ఆడేది లేదు. సో రేపు ఏమైనా మార్పులు చేస్తారా? Because Trump card Yuzvendra Chahal ను తీసుకొని వస్తారా? Because Chahal leg spinner కనుక లెగ్ స్పిన్నర్లకు కొంచెం ఇంగ్లాండ్ బౌలర్స్ స్ట్రగుల్ అవుతారు, బ్యాటర్స్ స్ట్రగుల్ అవుతుంటారు, గుగ్లీస్ కానివ్వండి, because we saw that happening in test matches అంటే మనం చూసాం అట్లా. సో ఏదైనా మార్పు ఒకటి జరుగుతుంది. But otherwise confidence is very high ఇండియాది, ఎందుకంటే ఇప్పటి వరకు క్లీన్ షీట్స్ ఉన్నాయి. Same thing we saw Pakistan against India. Pakistan కూడా వన్ ఇండియా వన్ నైన్టీన్ చేస్తే చేయలే చేయలేకపోయారు. అప్పుడు కండిషన్స్ టోటల్ గా డిఫరెంట్ గా ఉండేవి. సో కండిషన్స్ ఎలా ఉంటాయో we can't say, ఎందుకంటే వెస్టిండీస్ లో మనం వర్షాలు చూస్తున్నాం, తర్వాత మధ్య మధ్యలో స్టాపేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి కనుక సడన్లీ ఏదైనా మార్పు జరిగితే తప్ప. But I think it's definitely going to be a very tough match, ఎందుకంటే England is a very tough team అండి, అందులో డౌట్ లేదు. Because Buttler tremendous గా ఆడుతున్నాడు. అండ్ వీళ్ళందరికీ మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఎలానైతే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకు ఐపీఎల్ ఎక్స్పీరియన్స్ లభించిందో ఇండియాలో, England players right from the beginning you know మోత మోగిస్తున్నారు ఇండియాలో, సెంచరీలో మోత, వికెట్లు తీసుకుంటున్నారు. సో ఆ కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. అండ్ అఫ్ కోర్స్ అంటే ఐసీసీ లాంటి టోర్నమెంట్ లో అట్మాస్ఫియర్ డిఫరెంట్ గా ఉన్నా కానీ but I think that confidence they can carry on in this match.
యా, ఏ ఏ టీములు ఫైనల్లో ఉంటే బాగుంటుందని మీకు అనిపిస్తోంది?
<laughs> ఒకటి కవిత, it's very clear, మీరైనా నేనా కానీ being Indians we want India to be in the finals actually. But ఏదైనా సర్ప్రైజ్ అఫ్ కోర్స్ ఆపోనెంట్ నేను అనుకుంటాను, చూడండి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ స్ట్రగుల్ అవుతున్న విధానం చూసినట్లయితే I think you know Afghanistan కు ఛాన్సెస్ కనబడుతున్నాయి.
ఆపోనెంట్ ఎవరు ఉండాలి?
బట్ అగైన్ మనం ఇంతకుముందు సౌత్ ఆఫ్రికా చరిత్ర విషయం మాట్లాడుతున్నాం. సౌత్ ఆఫ్రికా ఆ అపార్థైడ్ పాలసీ వలన క్రికెట్ కు దూరమైనప్పుడు సెవెంటీస్ నుండి నైన్టీ వరకు ఒక ఎయిటీన్ ఇయర్స్ ఎంత స్ట్రగుల్ అయ్యారు వాళ్ళ ప్లేయర్స్. అసలు యాక్చువల్ గా రియల్ గా చెప్పాలంటే మనం ఈ రోజు టెండూల్కర్ విషయం ఎలా మాట్లాడుకుంటున్నాం, కోహ్లీ గవాస్కర్ల విషయం ఎట్లా మాట్లాడుకుంటున్నాము, వివియన్ రిచర్డ్స్ విషయం మాట్లాడుకుంటుంటాము, చాపెల్స్ విషయం మాట్లాడుకుంటాము, లిల్లీ విషయం మాట్లాడుకుంటాము. అన్ఫార్చునేట్లీ సౌత్ ఆఫ్రికా ఒక గొప్ప క్రికెటింగ్ నేషన్ అయినా కానీ ఆ అవకాశాలను వాళ్ళు కోల్పోయారు ఆ అపార్థైడ్ పాలసీలో. అట అంటే బ్యారీ రిచర్డ్స్ లాంటి ప్లేయర్స్ రియల్ గా చెప్పాలంటే ఆ గవాస్కర్ ఎలానైతే సెంచరీలు కొట్టాడో, సోబర్స్ ఎట్లానైతే కొట్టాడో, అతడు కూడా ముప్పై సెంచరీలు కొట్టే కెపాసిటీ ఉన్నటువంటి ప్లేయర్స్ అతని ఆటను మిస్ చేసుకున్నారు రియల్ గా చెప్పాలంటే. That was past history అండి. మళ్ళీ నైన్టీలో వచ్చిన తర్వాత they have really you know మంచి ఛాన్సులు పొందారు. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుట్ అయిపోయాయి, you know political problems అన్ని సాల్వ్ అవుట్ అయిపోయినాయి and they started play. So nineties నుంచి వాళ్ళ జర్నీ కూడా చూస్తే సెమీ ఫైనల్లో ప్రతిసారి కూడా when you take one example Kavitha, England versus South Africa, seven balls twenty one twenty two runs, ఇది వర్షం కారణంగా డక్వర్త్ లెవిస్ రూల్స్ తోటి one ball twenty one runs అయిపోయింది. ఎంత అన్యాయం అండి వాళ్ళు కూడా చెప్పండి అసలు. అండ్ ఒక మ్యాచ్ లో ఆస్ట్రేలియా తోటి జరిగినప్పుడు కూడా అన్ఫార్చునేట్లీ ఆ రన్అట్ అది కూడా వాళ్ళని దెబ్బతింది. They have been fantastic cricketing nation. అంటే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడిప్పుడు ఎదుగుతుంది క్రికెట్ లో, but South Africa from the beginning నుండి ఒక చరిత్ర గలటువంటి నేషన్ కనుక నేనేమంటానంటే you know చాలా రోజుల నుండి వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఒక బిగ్ టైటిల్ వాళ్ళకు లేదు, టీ ట్వంటీ లేదు, world cup big world cups లో కూడా టెస్ట్ మ్యాచెస్ లో చక్కగా ఆడుతుంటారు, బైలేటరల్ సిరీస్ లో అద్భుతంగా ఆడుతుంటారు. అంటే they they got fantastic side also వాళ్ళకు కూడా. సో వాళ్ళ స్ట్రగుల్ కూడా చాలా రోజుల నుండి కొనసాగుతూ వచ్చింది కనుక కొంచెం సాఫ్ట్ కార్నర్ నాకు సౌత్ ఆఫ్రికా వైపు.
ఓకే,
<laughs> Very frank actually because you know చాలా గొప్ప క్రికెటింగ్ నేషన్ అండి. ఇప్పుడు వెస్ట్ ఇండీస్, ఆస్ట్రేలియా, india ఎలానైతే ఇప్పుడు డామినేట్ చేస్తుంది india, ఇప్పుడు వెస్ట్ ఇండీస్ అలా డామినేట్ చేసింది, ఆస్ట్రేలియా చేసింది, ఇంగ్లాండ్ మధ్య మధ్యలో చేస్తున్నారు, పాకిస్తాన్, న్యూజిలాండ్ పర్వాలేదు అనిపించుకుంటారు. But South Africa unfortunately you know ఒక బిగ్ క్రికెటింగ్ నేషన్ అయినప్పటికీ కూడా ఈ అపార్థైడ్ పాలసీ అనేది వాళ్ళను రియల్ గా బ్యాక్ ఫుట్ లో నెట్టేసింది. సో వాళ్ళకు నైన్టీస్ లో అవకాశం వచ్చిన తర్వాత చక్కగా ఆడుతున్నారు, లక్ ఎప్పుడు ఫేవర్ చేయటం లేదు. So I want South Africa in the final. ఒక ఎక్సైటింగ్ ఫైనల్ కొనసాగాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్ వచ్చి I be happy because you know neighbouring nation అని ఎనీథింగ్ you know మన స్పోర్ట్స్ ను ఇష్టపడతాం కనుక ఏదైనా పర్వాలేదు. బట్ అగైన్ ఒకసారి చూసినట్టయితే చాలా రోజుల నుండి పాపం వీళ్ళు వెయిట్ చేస్తున్నారు కనుక వాళ్ళు మొదలు ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. That's it that's it.
Yes, మరి మరి కొన్ని గంటల్లోనే ఎవరెవరు ఫైనల్ కు వెళ్తున్నారు అనేది అయితే తెలబోతోంది. అయితే ఎగ్జైటింగ్ ఏదన్నా మిస్ అయిందా? ఇప్పుడు పాకిస్తాన్ లేదు అక్కడ, శ్రీలంక లేదు, ఆస్ట్రేలియా లేదు, వెస్ట్ ఇండీస్ లేదు, ఇవన్నీ ఏమీ లేకుండానే వెళ్ళిపోయాయి. ఈవెన్ నాకౌట్ స్టేజ్ లో సూపర్ ఎయిట్ దాకా కూడా రాకుండా పోయినటువంటి సిచ్యువేషన్ అనేది.
సి ఒకటండి, ఇప్పుడు త్రీ టఫ్ నేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంగ్లాండ్ ఉంది, ఇంగ్లాండ్ డిఫెండింగ్ ఛాంపియన్స్ ఎక్స్పెక్ట్ చేశారు స్టార్టింగ్ నుండి. ఇండియాను మొదటి నుంచి కూడా ఫేవరెట్ గా వన్ ఆఫ్ the favourites గా భావిస్తున్నారు. సౌత్ ఆఫ్రికా కూడా మంచి టీమే కనుక భావిస్తున్నారు. ఓన్లీ ఆఫ్ఘనిస్తాన్ అనేది మీరు అన్నట్టుగా ఫోర్త్ ప్లేస్ లో ఒక సర్ప్రైజింగ్ ఎంట్రీగా ఛాన్స్ ను పొందింది. ఆస్ట్రేలియా కాకుండా, మీరు అన్నట్టుగా శ్రీలంక కాకుండా, మేబీ పాకిస్తాన్ కాకుండా.
అవును, పాకిస్తాన్ లేదు, వెస్ట్ ఇండీస్ లేదు.
బట్ బట్ ఒకటి కవిత, మనం ఏం చూడాలంటే ఇప్పుడు చూడండి, క్రికెట్ అనేది స్ప్రెడ్ అవుతుంది ఫుట్బాల్ లాగా మెల్లమెల్లగా. That is very important. ఇప్పుడు చూడండి, యుఎస్ లో క్రికెట్ పాపులర్ అయింది అండ్ యుఎస్ కండక్ట్ చేసింది వరల్డ్ కప్ ను. యుఎస్ టీమ్ పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంది. సో ఇప్పుడు పప్పు గిని లాంటి టీమ్స్, నాంబియా, వీళ్ళందరూ ఆడుతున్నారు అంటే I think the game is spreading actually మెల్లమెల్లగా. So that's good news. So కావాల్సింది ఏంటంటే ఏ స్పోర్ట్ అయినా కానీ ప్రపంచం మొత్తం పాపులర్ కావాలి, దానికి పాపులారిటీ వచ్చిన తర్వాత వాళ్ళకి అవకాశాలు రావాలని అందరం కోరుకుంటున్నాం. సో ఆ రకంగా చూసినట్లయితే I think cricket has become very popular everywhere actually. Football తోటి కంపీట్ చేయలేకపోయినా కానీ it can't compete actually at present అయితే. ఇంకా football popularity is different, two hundred plus nations ఆడతాయి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అమెరికాలో జరిగే ఫీఫా వరల్డ్ కప్ లో అయితే ఫార్టీ ఎయిట్ టీమ్స్ పార్టిసిపేట్ చేసే ఛాన్స్ ఉంటుంది థర్టీ టూ నుండి, అంటే సిక్స్టీన్. సో అలాగే క్రికెట్ లో మనం చూస్తున్నాం ఈ సంవత్సరం ఎన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేసేటువంటి పెరుగుతుంది కదా మీకు. అంటే గ్రూప్స్ లో కూడా మెల్లమెల్ల చిన్న చిన్న కంట్రీస్ కు, because you know అది చాలా ఇంపార్టెంట్ థింగ్ నేనేమనుకుంటానంటే. మీరు అన్నట్టుగా అఫ్ కోర్స్ ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ ఆస్ట్రేలియా మినాయించి శ్రీలంక పర్ఫార్మెన్స్ ఈ రీసెంట్ టైమ్స్ లో బాగా లేదు కవిత. They were very good actually I think in the past. వాళ్ళకు వరల్డ్ కప్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, టెస్ట్ మ్యాచెస్ లో కూడా చక్కగా ఆడుతుంటారు. బట్ అగైన్ ఈ పర్టికులర్ వరల్డ్ కప్ లో కంటే ముందు కూడా they struggled a lot actually and they deserved to be in the semi, the way they played in this tournament. ఎందుకంటే న్యూజిలాండ్ ను సెవెంటీ ఫైవ్ కాల్అవుట్ చేయడం, ఆస్ట్రేలియాను స్కోర్ చేయనివ్వకుండా చేయడం, అండ్ ఒక టీమ్ ను ఫిఫ్టీ ఎయిట్ కాల్అవుట్ చేయడం అనేది పాపం. So they have been fantastic in this tournament. So ఒక ఆఫ్ఘనిస్తానే మీకు సర్ప్రైజ్ ఎంట్రీగా కనబడింది కానీ but other three teams you know they deserve to be in the semifinal.
Yes, ఇప్పుడు ఇండియన్ టీమ్ లో ఏమైనా చేంజెస్ రావాలంటారా? యుజ్వేంద్ర చహల్ గురించి ఒకటి చెప్పారు. ఆ తర్వాత రోహిత్ లాస్ట్ మ్యాచ్ లో వర్సెస్ ఆస్ట్రేలియాతో నైన్టీ టూ రన్స్ స్కోర్ చేశారు. అంతకు ముందు వరకు he was not performing well అని అనిపించినప్పుడు ఈ రేపటి సెమీఫైనల్ మ్యాచ్ లో ఎలా ఉంటుంది పర్ఫార్మెన్స్? ఏమన్నా మార్పులు చేర్పులు ఉండాల్సిన అవసరం ఉందంటారా?
సి, ఒకటి ఏంటంటే మనం if you go by the history Kavitha, Virat Kohli has always been fantastic player on big occasions real గా.
హ్మ్.
అంటే ఇప్పుడు అతని పర్ఫార్మెన్స్ ఈ టోర్నమెంట్ లో అంత చెప్పుకోదగ్గగా అంటే బ్యాటింగ్ చేయకపోయినప్పటికీ కూడా I think opener గా వస్తున్నాడు కనుక కొంచెం బాల్ మూవ్ అయ్యే కండిషన్స్ లో అవుట్ అయ్యాడు.
హ్మ్. ఆ!
టోటల్ గా బ్లేమ్ చేయలేము మనం అసలు. కపుల్ ఆఫ్ టైమ్స్ సెట్ అయిన తర్వాత కూడా అవుట్ కావడం చూసాం. బట్ అగైన్ బిగ్ టోర్ మ్యాచెస్ లో, బిగ్ అకేషన్స్ లో మీకు రోహిత్ కంటే ఎక్కువగా మీకు విరాట్ కోహ్లీకి మంచి రికార్డు ఉందండి అసలు. So I think we can definitely expect better performance from Virat Kohli. Better in the sense ఒక ఎక్సైటింగ్ రోల్ ప్లే చేస్తాడని అనుకోవచ్చు. రోహిత్ మీరు అన్నట్టుగా you know ఆడినప్పుడు అతను ఎవరు ఆపలేరు. He's such fantastic cricketer.
హ్మ్.
ఒకసారి మూమెంటంలోకి వచ్చాడు, మనం చూసాం ఆస్ట్రేలియా తోటి. అసలు యాక్చువల్లీ స్టార్క్ లాంటి బౌలర్లకు రియల్ గా చెప్పాలంటే అంటే చిన్న పిల్లవాడు బౌలింగ్ చేస్తుందా అన్నటువంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు. That is his beauty actually, strength. అలా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అలా చేస్తుంటాడు, ఎఫర్ట్లెస్ గా ఆడతాడు షాట్స్ అని కూడా.
అవును.
అండ్ చాలా మంచి ఆ సెంచరీ చేసే అవకాశం మిస్ చేసుకున్నా కానీ ఒక బిగ్ ఎంటర్టైనింగ్ ఇన్నింగ్స్ ఆడాడు ఆస్ట్రేలియా. ఆ కాన్ఫిడెన్స్ అతను కూడా, ఎందుకంటే ఫైనల్ కంటే ముందు మీకు సెమీఫైనల్ కంటే ముందు ఆ ఇన్నింగ్స్ అనేది డెఫినెట్ గా చేస్తుంటుంది. మిడిల్ లోనే అంటే ఇప్పుడు ఇప్పుడు బెంచ్ స్ట్రెంత్ లో ఉన్నటువంటి ప్లేయర్స్ కి అవకాశం రాలేదు అంటే ఎక్కడ ఫిట్ చేస్తారు మీరు సంజు సామ్సన్? Dube is doing a good job. Hardik పాండ్యాను మీరు డ్రాప్ చేసే ఛాన్సే ఉండదు మీకు. ఓన్లీ స్పిన్ లోనే Axar Patel the way he took took some catches bowled actually last match లో చూసాం కదా,
అవును. సింగిల్ హ్యాండ్‌తో తీసుకున్నారు.
ఆ క్యాచ్ మ్యాచ్ యొక్క రూపాన్ని మార్చేసింది మార్ష్ క్యాచ్. లేకుంటే ఆస్ట్రేలియన్స్ you know చాలా ఈజీగా గెలుస్తారు అన్నటువంటి ఒక సిచ్యువేషన్ కనబడింది మనకు. సో అతడు ఆల్రౌండర్ గా ఉపయోగపడతాడు ఫీల్డ్ లో, మీకు బ్యాట్ లో బ్యాటింగ్ చేయగలుగుతాడు, బౌలింగ్ చేయగలుగుతాడు. వచ్చాడు కూడా కొన్ని మ్యాచెస్ లో టాప్ ఆర్డర్ లో కూడా పించ్ హిట్టర్ గా అతను తీసుకుని వచ్చాడు. Played well actually.
ఆ!
And maybe ఒక జడేజా ఒక్కనికే సరిగ్గా ఫామ్ కనబడలేదు అని అన్నారు కానీ but again you know Jadeja లాంటి ప్లేయర్ ను డ్రాప్ చేస్తారా? అంత హిమ్మత్ అంటాం కదా అతన్ని డ్రాప్ చేయాలంటే అంత, ఎందుకంటే because you know he's a key player, big match players వీళ్ళందరూ కూడా. అతను బ్యాటింగ్ చేయకుండా బౌలింగ్ చేయకుండా కానీ ఫీల్డ్ లో ఒక ఇరవై రన్లు ఆపగలుగుతారు. సో కుల్దీప్ వచ్చాడు ఆ మీకు సిరాజ్ ప్లేస్ లో. ఒక చెహల్ ఒక్కనికే ఛాన్స్ రాలేదు. చెహల్ ఏమైనా ట్రై చేస్తారా అంటే ఎక్కడ ట్రై చేస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు చెహల్ తీసుకురావాలి, బౌలింగ్ పెంచుకోవాలి అంటే అక్షర్ ఉండాలి అంటే దుబేను పక్కకు పెట్టాలి, మిగతా ఏ ఛాన్స్ కనబట్టలేదు.
అవును.
అర్షదీప్ అయితే డ్రాప్ చేయకపోవచ్చు because he's bowling well actually. And Arshdeep ఉండడంతో ముగ్గురు పేసర్స్ అయిపోతారు బుమ్రా తోటి కలిసి. అక్కడనే కొంచెం ఛాన్స్ కనబడుతుంది.
హ్మ్.
Rishabh Pant I think he has to be in the team. So chance ఎవరిని ఫిట్ చేయడానికి కూడా కనబట్టలేదు. మేబీ విన్నింగ్ కాంబినేషన్ బ్రేక్ చేస్తారా, ఆర్ ఏదైనా ఇంగ్లాండ్ కా ఉన్నటువంటి ఆ వీక్నెస్ ను కొంచెం మరింత చేసుకోవాలంటే లెగ్ స్పిన్నర్ తీసుకువస్తారు. We have to wait and see for that. That we have to leave to the management and the captain. Kavitha,
Exactly Sudheer గారు. Thank you so much అండి. Thank you.
my pleasure. Thank you.
Uh, we, we want to see India in finals and we want to see India winning the trophy.
Thank you very much. We wish India good. Thank you.
Thank you అండి. Thank you.